ఈ శ్రమలు ఏం నేర్పిస్తాయి మనకి? ఈ అవమానాలు, ఈ నిందలు ఏమి నేర్పిస్తాయి మనకి? ఒక సంఘానికి లేకపోతే ఒక విశ్వాసికి ఏమి నేర్పిస్తాయి? రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనం నుంచి, అంతేకాదు శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలగచేయునని ఎరిగి శ్రమల యందును అతిశయపడుదుము. శ్రమల యందు అతిశయపడాలి. ఒక సంఘానికి, ఒక విశ్వాసికి శ్రమలు వస్తున్నాయి అని అంటే దానిని బట్టి అతిశయించవలసిన అవసరం ఉంది. దానిని బట్టి దానిని బట్టి బోస్టింగ్ చేసుకోవచ్చు అంట. దేవుడు నాకు శ్రమలు అనుమతించాడు అని అంటే ఆయన చిత్తంలో నేను ఉన్నాను అని ఒక కన్ఫర్మేషన్ అది. దేవుని మార్గంలో నేను నడుస్తున్నాను అని ఒక కన్ఫర్మేషన్ అది. ఈ శ్రమ ఏం నేర్పిస్తుంది మనకి? ఓర్పును నేర్పిస్తుంది. ఓర్పు పరీక్షను నేర్పిస్తుంది. పరీక్ష నిరీక్షణను నేర్పిస్తుంది. నిరీక్షణ అనే మాట మీద ఫుట్ నోట్ నంబర్ టూ అని ఉంది కదా, నిరీక్షణ అంటే టూ ఉంది. ఫుట్ నోట్లో ఏమని ఉంది? శీలము అంటే క్యారెక్టర్. క్యారెక్టర్ బిల్డప్ చేస్తుంది, క్రీస్తు స్వరూపంలోకి మారుస్తుంది. ఏంటిది? శ్రమ. సహించడం, ఓర్చుకోవడం, భరించడం. ఈ లోకంలో ఆయనను విశ్వసించిన వారికి ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. ఆయనను విశ్వసించినంత మాత్రాన శ్రమలు రావు అని ఎవరు ఎక్కడా బైబిల్లో చెప్పలేదు. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి. నన్ను మీరు విశ్వసించారు కాబట్టి, నా నామమందు విశ్వాసం ఉంచారు కాబట్టి మీకు శ్రమలు వస్తాయని వాక్యంలో ఖచ్చితంగా రాయబడింది. మిమ్మల్ని ద్వేషిస్తారు. ఎందుకు? నన్ను ద్వేషించింది కాబట్టి ఈ లోకం నన్ను ద్వేషించింది కాబట్టి మిమ్మల్ని కూడా ద్వేషిస్తుంది. శ్రమలు వస్తాయి. ఈ శ్రమ మనకు ఓర్పు, సహనాన్ని నేర్పిస్తుంది. ఇది దైవత్వము, ఇది దేవునికి ఉన్న లక్షణాలు, ఇవి దేవుని క్యారెక్టర్ ఇది.